ల్యాండ్ పూలింగ్లో భూములు ఇచ్చినటువంటి రైతుల్ని CRDA వాళ్ళు ఈ మధ్యకాలంలో ఏ స్థాయిలో ఇబ్బంది పెడుతున్నారో చెప్పడానికి ఇది లేటెస్ట్ ఎగ్జాంపుల్. 2015 ఆ ప్రాంతంలో ల్యాండ్ పూలింగ్ కింద ల్యాండ్ తీసుకున్నప్పుడు CRDA అధికారులు పైనుంచి కింద వరకు పొలిటికల్ లీడర్షిప్ కూడా చాలా సింపథెటిక్గా వ్యవహరించేది. రైతుల్ని కాన్ఫిడెన్స్లోకి తీసుకొని రకరకాల సమస్యలు వస్తుంటాయి కాబట్టి ఎప్పటికప్పుడు వాటిని పరిష్కరించడానికి ప్రయత్నం జరిగేది. ఈ లేటెస్ట్ కేసు చూడండి, CRDA వ్యవహార శైలి ఏ రకంగా తయారైంది అని చెప్పడానికి ఒక ఎగ్జాంపుల్గా మిగిలింది. అమరావతిలో రాయపూడి గ్రామానికి చెందిన నెల్లూరి శేషగిరమ్మ అనే ఆవిడకి సంబంధించిన కేసు ఇది. ఆవిడకి రాయపూడి గ్రామంలో ఎకరం 50 సెంట్ల భూమి ఉందట ఒరిజినల్గా. ఈ అమరావతి ఏర్పడడానికి ముందే, అంటే 2014కు ముందే ప్రభుత్వం వాళ్ళు మత్స్యకారుల కోసం కాలనీ నిర్మిస్తామని చెప్పి ఆవిడకున్నటువంటి ఈ పొలంలో ఎకరం 45 సెంట్లు తీసేసుకున్నారు. ఆ తర్వాత ఆవిడకి మిగిలింది 5 సెంట్లే. 5 సెంట్లు ఇల్లు వేసుకుని ఆవిడ బతుకుతోంది. ఆవిడకి ఇప్పుడు ఒక కూతురు, ఒక మనవరాలు. ఈవిడికి 90 ఏళ్ళు అని చెప్తున్నారు. ఈవిడ కూతురు ఆరోగ్యం బాగుండదు, మనవరాలకి మానసిక వైకల్యం ఏదో ఉంది. ఇప్పుడు అమరావతిలో పెద్ద ఎత్తున పనులు ప్రారంభమైనాయి కాబట్టి రాయపూడిలో ఈవిడ ఉంటున్నటువంటి ఆ స్థలం ఆవిడకి ఇంకా 5 సెంట్లు ఉంది కదా, ఆ 5 సెంట్ల స్థలంలో ఉన్న ఇల్లు ఖాళీ చేసిపోండి, ఇది కావాలి మాకు అని చెప్పి ల్యాండ్ పూలింగ్ కింద తీసుకున్నారట. కానీ పూలింగ్ జరిగేటప్పుడు మంచి మాటలు చెప్తారు కాబట్టి మీ దగ్గర నుంచి 5 సెంట్లు తీసుకుంటున్నాం కాబట్టి దీనికి బదులుగా వేరే చోట ఇస్తాంలే, ఏమి ఇబ్బంది లేదు నీకు అని చెప్పారట. ఇప్పుడు అవన్నీ కాదు, ముందు ఖాళీ చెయ్యి, నీ 5 సెంట్లకు బదులుగా 5 సెంట్లు అంటే 250 గజాలు, నీకు మళ్ళీ 250 గజాలు ఇవ్వడానికి నిబంధనలు ఒప్పుకోవు. ఎందుకంటే నువ్వు ఉంటున్నటువంటి ఈ ఇల్లు, ఈ స్థలం ఇవి గ్రామ కంఠం కిందకి రావు, అంటే యాక్చువల్ విలేజ్ కిందకి రావు, కాబట్టి ఇది స్థలం కాదు, పొలం కిందే లెక్క. ఏంటి 5 సెంట్లు కూడా. కాబట్టి నీ దగ్గర తీసుకున్నటువంటి 250 గజాలకు గాను ల్యాండ్ పూలింగ్ నిబంధనల ప్రకారం 50 గజాలు మాత్రమే వస్తాయి. కానీ 50 గజాలు ఇవ్వడానికి మొత్తం CRDAలో ఎక్కడా లేదు, అంత తక్కువ ఉన్నది కదా. అందువల్ల 50 గజాలు కూడా ఇవ్వలేము, దాని కింద TDR bonds ఇస్తాము. TDR అంటే తెలుసు కదా, ట్రాన్స్ఫరబుల్ డెవలప్మెంట్ రైట్స్. అదేదో బిల్డర్లకి వేరే వాళ్ళకి ఉపయోగం, పెద్ద పెద్ద ఇల్లు కలిగిన వాళ్ళకి. ఆవిడకి TDR bonds ఇస్తే ఏం చేసుకుంటుంది ఆమె, ఆవిడకి ఏం తెలుసు? కాబట్టి ఈ గోలంతా నాకు తెలియదు, నన్ను ఖాళీ చేయిస్తే నాకు ఇదే స్థలం వేరే చోట ఇవ్వండి, ఒక ఇల్లు ఇవ్వండి, అక్కడ ఉంటాను నేను అని చెప్తోంది. ప్రస్తుతం ఆవిడ, ఆవిడ కూతురు, మనవరాలు అందరూ ఆ వచ్చే పెన్షన్ల మీద బతుకుతున్నారు.
ఇల్లు ఉంది కాబట్టి అందులో ఉంటున్నారు. ఇప్పుడు అధికారులు చెప్పేది ఏమిటి? CRDA వాళ్ళు నిబంధనల ప్రకారం తీసేసుకున్నాం 250 గజాలు, నీవి సంతకం పెట్టేసావు, అయిపోయింది. నీకు 250 గజాలు మళ్ళీ రావు, 50 గజాలు మాత్రమే వస్తాయి. 50 గజాలు ఇవ్వడానికి మా దగ్గర అంత చిన్న స్థలం ఎక్కడా లేదు CRDAలో, కాబట్టి టీడీఆర్ బాండ్స్ ఇస్తాం అంటే ఆవిడ్ని రోడ్డు మీద పడేశారు. అర్జెంట్ ఖాళీ చేస్తావా లేదా అని కూర్చున్నారట. ఆవిడ ముత్తుకుంది కింద నుంచి కమిషనర్ గారి స్థాయి వరకు. కానీ ఆవిడకి ఎవరు సహాయం చేసేవాళ్ళు లేరు, సహకరించేవాళ్ళు లేరు. ఎందుకంటే నిబంధనల ప్రకారం 50 గజాలు అంతే, ఇంకెవరు పట్టించుకునేవాళ్ళు ఎవరూ లేరు. మేము చేయడానికి ఏమి లేదు ఇందులో అని చెప్పేశారట అఫీషియల్స్. ఎంత అన్యాయమో చూడండి. అసలు ఆవిడకి ఎకరం 50 సెంట్లు మొత్తం ఉన్నదే, అందులో మత్స్యకారుల కాలనీ కోసం చెప్పి తీసేసుకున్నారు గతంలో ఎప్పుడో సంగతి అనుకోండి. అంత పేదల దగ్గర నుంచి ప్రజా ప్రయోజనాల పేరుతోటి భూములు లాగేసుకోవడం ఒక విచిత్రం. రెండవది, ఇప్పుడు మిగిలింది 5 సెంట్లు, అంటే 250 గజాలు. అది కూడా లేకుండా లాగేసుకుంటే ఆవిడ పరిస్థితి ఏమిటి అనేటువంటి ఆలోచన ఏమీ లేకుండా నిబంధనల ప్రకారం నీకు ఇవ్వడానికి వీల్లేదు, ఇది గ్రామకంఠం కాదు. అదే ఒక 50 ఎకరాలు 100 ఎకరాలు అనుకోండి, అప్పుడు నిబంధనలు ఎలా మార్చాలో కూడా చెప్తారు. ఈ 5 సెంట్ల కోసం ఎవరికి ఇంట్రెస్ట్ ఉండదు కదా అఫీషియల్స్ కూడా. మా వాళ్ళు మా చేతిలో ఏమి లేదు, నిబంధనలు ఇవి, ఖాళీ చేసి వెళ్ళి రోడ్డు మీద పడుకో అంతే, మాకు సంబంధం లేదు. అది యాటిట్యూడ్. మరి ఈ అంశాలు రాజకీయ నాయకత్వానికి తెలుసో లేదో తెలియదు. ఆవిడ ఇప్పుడు కోర్టుకి వెళ్ళింది. ఏమని? మీరు ఏదైనా ఇల్లన్నా ఇవ్వండి, లేదు నన్ను తీసుకెళ్ళి ఎక్కడన్నా పెట్టండి, నన్ను నా కూతుర్ని మనవరాల్ని, ఏదైనా వృద్ధాప్య ఆశ్రమం ఏదైనా ఉంటే మీ ప్రభుత్వానికి, లేదు ఇవేమీ చేయలేము అంటే కారుణ్య మరణానికి అనుమతి ఇవ్వండి అని హైకోర్టులో ఎవరి ద్వారానో పిటిషన్ వేసుకుందట. దాన్ని స్వీకరించింది హైకోర్టు. అయితే హైకోర్టు స్వీకరించినప్పుడు ప్రభుత్వ లాయర్లు చెప్పారట, అమరావతిలో ఎక్కడా వృద్ధుల కోసం ఎటువంటి ఆశ్రమాలు లేవు, వాటిని కట్టే ఉద్దేశం కూడా లేదు, కాబట్టి ఆవిడని తీసుకెళ్ళి మేము ఎక్కడా పెట్టలేము, దీనికి సంబంధించి ఒక వారం రోజులు టైం ఇస్తే మేము ఆ కౌంటర్ వేస్తామని చెప్పారట. మళ్ళీ అఫీషియల్గా ఏదో కౌంటర్ వేస్తారనుకోండి. కానీ విచిత్రం ఏంటంటే అమరావతిలో మనం క్వాంటమ్ వ్యాలీ ఇట్లాంటి పెద్ద పెద్ద విషయాలన్నీ మాట్లాడినప్పుడు అక్కడ చాలామంది ఇట్లాంటి వల్నరబుల్ సెక్షన్స్ ఉంటారు, వృద్ధులు ఉంటారు, అండర్ ప్రివిలేజ్ సెక్షన్స్ ఉంటారు. వాళ్ళు కనీసం డిగ్నిటీతో బతకటానికి నిబంధనలు అడ్డొస్తుంటే ఏం చేయాలి అని ఆలోచించేటువంటి తీరిక ఎవరికి లేదు. ఇటువంటి వాళ్ళందరినీ అమరావతి నుంచి వెళ్ళగొట్టేసి వాళ్ళ భూములన్నీ లాక్కొని ఎవరెవరికో పెద్ద పెద్ద వాళ్ళందరికీ ఇచ్చి భారీ ఎత్తున ఏవో భవనాలు కడతాం అని చెప్తున్నారు. ఉండే కొందికి అమరావతిలో వ్యవహారాలు సరైన మార్గంలో వెళ్ళడం లేదు అనే అనుమానాలు అందరికీ వస్తున్నాయి. దానికి ఇదే బెస్ట్ ఎగ్జాంపుల్. ఉన్నదే 5 సెంట్లు అయితే 5 సెంట్లు లాగేసుకొని నువ్వు ఎలా బతుకుతావో మాకు అనవసరం, ఇక్కడి నుంచి వెళ్ళిపో అంతే అని అంటున్నారు. అంటే CRDA అధికారులు పాలన ఎలా తయారైందో అర్థమవుతోంది.